మతాన్ని మనం ఎన్నుకుంటున్నాం, కానీ భారతీయతను మనం ఎన్నుకోవట్లా. అది మనకి పుట్టుకతో వస్తుంది. నా పాయింట్ అర్థమైందా మీకు? మతము లేదా విశ్వాసము అనేది మనం ఎన్నుకోవాలి. ఆ విశ్వాసాన్ని మనం గైకొనాలి, లేదా ఆ సువార్తను మనం నమ్మాలి. ఫస్ట్ వినుట వలన అప్పుడు కలగాలి విశ్వాసం. ముందు ఏం చేయాలి? వినాలి. వినకుండా ఎలా తెలుస్తుంది? ప్రకటించువారు పంపబడని ఎడల వారు ఎట్లు ప్రకటించుదురు కదా. సో ప్రకటించేవారు ఏమవ్వాలి? పంపబడాలి. వాళ్ళు ప్రకటించాలి, ప్రకటించింది వినాలి, విన్నదాన్ని ఏం చేయాలి? విశ్వసించాలి. విశ్వసిస్తే అప్పుడు కదా నువ్వు క్రైస్తవుడివి, క్రైస్తవురాలివి అయ్యే ఛాన్స్ ఉంటుంది. విని కూడా విశ్వసించకపోతే అక్కడ ఛాన్స్ లేదు. కానీ భారతీయత అలా కాదు. భారతీయత పుట్టుకతో వస్తుంది మనకి, పుట్టుకతో. వన్స్ నువ్వు ఈ భారతదేశంలో పుట్టావు అని అంటే నువ్వు భారతీయ పౌరుడివి, భారతీయ పౌరురాలివి, పౌరసత్వం ఉంది నీకు. అందుకే we are all Indians.